నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, మరి మన నోటికి సంబంధించి రకరకాల సిస్టమ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. పళ్ళు ఒకలా పనిచేస్తాయి, నాలుక ఒకలా పనిచేస్తూ ఉంటుంది, సలైవా రావటం ఇదంతా కూడా ఒక మ్యాజిక్ లాగా అనిపిస్తూ ఉంటుంది.
అవునమ్మా.
మరి మన పళ్ళు ఎప్పుడు ఆరోగ్యకరంగా ఉంటేనే మనం ఏ ఆహారానైనా కూడా ఎంజాయ్ చేయగలం. ఇక ఈరోజు డెంటిస్ట్ డే సందర్భంగా మనందరం కూడా పళ్ళ గురించి అలాగే క్యావిటీస్ గురించి మాట్లాడుకుందాం.
అయ్యా అలాగేనమ్మా.
మరి డాక్టర్ గారు, పళ్ళు ఎంత ఆరోగ్యకరంగా ఉన్నా రోజుకి రెండుసార్లు బ్రష్ చేసే వాళ్ళకైనా కామన్గా ఒక వంద మందిని తీసుకుంటే తొంభై ఐదు మందికి తొంభై ఎనిమిది మందికి కూడా నోరు అనేది దుర్వాసన రావడం జరుగుతూ ఉంటుంది.
అవునమ్మా. అవునమ్మా,
అంటే ఉదయాన్నే రాకపోయినా రోజు గడిచే కొద్దీ దుర్వాసన అనేది అందరూ ఫేస్ చేసే ఇష్యూస్.
వస్తూ ఉంటుంది.
అసలు నోట్లో దుర్వాసన అనేది ఎందుకు వస్తుంది డాక్టర్ గారు
చెడ్డ సూక్ష్మజీవులలో వస్తాయి. అంటే బ్రష్ చేసుకోనందువల్ల అని చాలామంది అనుకోవచ్చు.
అనుకుంటూ ఉంటారు? అవును.
మరి నేను పదిహేను ఇరవై ఏళ్ళు అసలు బ్రష్ చేయలే, నోరు దగ్గర ముక్కు పెట్టి చూసినా వాసన రాదు. కారణం బ్రష్ చేయకపోవటం కాదు, అక్కడ చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉంటే కంపు వస్తుంది, మంచి సూక్ష్మజీవులు ఎక్కువ ఉంటే కంపు రాదు.
ఓకే.
ఈ సూక్ష్మజీవుల రహస్యమే నోరు పరిశుభ్రత.
వాసన.
మన నోట్లో సుమారుగా ఏడు వందల రకాల బ్యాక్టీరియాలు ఉంటాయి. ఇందులో ఎయిటీ పర్సెంట్ పైన మంచి సూక్ష్మజీవులే ఉంటాయి. అంటే దగ్గర దగ్గర ఐదు వందల యాభై ఆరు వందల వరకు కూడా మంచి సూక్ష్మజీవులే ఉండాలి. మంచి సూక్ష్మజీవులే ఎయిటీ పర్సెంట్ పైన లెక్క ప్రకారం ఉంటే వీళ్ళకి నోరు అసలు కడక్కపోయినా స్మెల్ ఉండదు.
ఓకే.
ఇది గుడ్ బ్యాక్టీరియాలు ఎక్కువ ఉన్నప్పుడు లక్షణం ఉంటుంది.
ఓకే.
అదే బ్యాడ్ బ్యాక్టీరియాలు ఎనభై శాతం ఉండి మంచి బ్యాక్టీరియాలే పది ఇరవైకి పడిపోయినాయి అనుకోండి, వాళ్ళకి కంపు వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే.
కంపుతో పాటు ఇతర అనారోగ్య సమస్యలన్నీ చిగుళ్ళకి దంతాలకి రావాల్సినవన్నీ వచ్చేస్తాయి.
వస్తాయి.
ఈ కంపు వస్తే వచ్చిందిలే, యాలుక్కాయ బబ్బులు గమ్మ స్ప్రే కొట్టి మేనేజ్ చేద్దాం అనుకోవచ్చు. కానీ ఈ మేనేజ్మెంట్ కుదరదేక. ఈ పక్క వాళ్ళకి తెలియకుండా చేయొచ్చు, కానీ లోపల చిగుళ్ళకి దంతాలకి మాత్రం చెడ్డ సూక్ష్మజీవులు చేసే హాని చాలా ఎక్కువ.
అవును. అయితే డాక్టర్ గారు, మరి నోట్లో చెడ్డ సూక్ష్మజీవులు ఉండడం వల్ల కంపు వస్తుంది, దుర్వాసన అనేది వస్తుంది అని చెప్తున్నారు కదా. కొన్ని కొన్నిసార్లు మనకి జ్వరం వచ్చినప్పుడు లేదంటే కొన్ని రకాల ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు కూడా ఈ దుర్వాసన అనేది పెరుగుతూ ఉంటుంది కదా, ఇది ఎందువల్ల జరుగుతుందండి?
అవును, ప్రేగుల్లో మలబద్ధకం ఉన్నవారికి, ప్రేగుల్లో చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉన్నవారికి కూడా చెడ్డ సూక్ష్మజీవుల వాతావరణం ఎక్కువయ్యి నిదానంగా అవి ఇటించి గొంతు దాకా కూడా వచ్చేస్తుంటాయి.
ఓకే.
అందుకని ఇక్కడ వాతావరణాన్ని బట్టి కూడా ఇక్కడ పరిశుభ్రత అంచనా వేయొచ్చు. ఎవరికైతే ప్రేగుల్లో మూడొంతుల పైగా మంచి సూక్ష్మజీవులు ఉంటాయో వాళ్ళకి ఇక్కడ స్మెల్ ఉండదు. ఎవరికైతే ప్రేగుల్లో కూడా చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉంటాయో దీన్ని బట్టి కూడా ఈ కంపు ఎక్కువ ఉంటుంది.
వాసన ఉంటుంది.
అందుకని నోట్లో నుంచి గాలి వచ్చినప్పుడల్లా కూడా కంపుతో వస్తూ ఉంటుంది.
అరక్కపోవటం, పొలవటం ఇవన్నీ చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉన్న వాళ్ళకి జరుగుతుంటాయి.
అవును.
కానీ వాటి ఎఫెక్ట్ ఇటు కూడా ఉంటుందన్నమాట.
మరి డాక్టర్ గారు, ఇలా చెడ్డ సూక్ష్మజీవులు పెరిగినా లేకపోతే మనకి ఓరల్ హెల్త్ అని అంటూ ఉంటారు, దంతాలకు సంబంధించి ఆరోగ్యం బాగోకపోయినా కూడా ఎలాంటి సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి?
ఈ చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉండటం వల్ల ఆహార పదార్థాలు మనం తినే వాటిని పళ్ళ సందుల్లో అన్నీ ఏమిటంటే ఈ మధ్య పళ్ళు, జ్యూసులు, సాలడ్స్, విత్తనాలు ఫ్రెష్ ఇట్లా తింటలేదు కదా మనం.
అవును.
ఉడికినవి తినేసరికి పైగా పాకం పట్టిన లడ్లు, ఉండలు ఇట్లాంటివి తింటుంటాం కదా. పంచదార పదార్థాలు, వైట్ కార్బ్స్ ఇట్లాంటివి ఏంటంటే మనం ఎంత పుక్కిలిచ్చినా పళ్ళ సందుల్లో కొద్దిగా మనకు తెలియని సూక్ష్మమైన పలుకులు కొన్ని పడతాయి.
ఉండిపోతుంటాయి.
అవన్నీ ఈ చెడ్డ సూక్ష్మజీవులు తిని ఇంకా కొన్ని కెమికల్స్ని రిలీజ్ చేస్తాయి. ఆ చెడ్డ సూక్ష్మజీవులు రిలీజ్ చేసే కెమికల్స్ పళ్ళ మీద మెల్లగా గారలాగా పట్టడానికి, ఆ గార దగ్గర ఇంకా చెడ్డ సూక్ష్మజీవులు ఇంకా పెరిగిపోతుంటాయి అన్నమాట. అట్లాగే చిగుళ్ళకి ఇన్ఫెక్షన్ కలగటానికి, దంతానికి బెజ్జాలు పడటానికి, పన్ను పుచ్చటానికి ఇవన్నిటికీ కారణం.
ఓకే.
దంతాల రంగు మారిపోవటానికి, ఎనామిల్ డ్యామేజ్ అవటానికి ఈ చెడ్డ సూక్ష్మజీవులు అవి రిలీజ్ చేసే కెమికల్స్ కొద్దిగా కారణమవుతుంటాయి అన్నమాట.
మరి డాక్టర్ గారు, మీరు మన ఎపిసోడ్లోనే చాలాసార్లు చెప్పారు, దంతం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కదా, మరి అంత గట్టి దంతం కూడా బ్యాక్టీరియా తినేస్తుంది అంటారా?
దంతానికి ఉన్న గొప్పతనం ఏంటంటే కొన్ని వేల సంవత్సరాలు మట్టిలో పాతేసినా అది కరగదు. నూనెలో ఇరవై గంటలు ముప్పై గంటలు మీరు అదే పనిగా వేసి మరిగించిన నూనె ఆవిరైపోతుంది తప్ప దంతం మాత్రం అట్లాగే ఉంటుంది.
ఓకే.
అలాంటి దంతాలు కూడా ఎందుకు పోతున్నాయి? దంతం పైన కవచం ఎనామిల్.
అవును.
ఆ ఎనామిల్ అనే దాని యొక్క రక్షణ వల్ల దంతం అరిగిపోదు, కరిగిపోదు. ఆ ఎనామిల్ పదకొండు వందల డిగ్రీల వేడి వరకు తట్టుకునే గుణం. నూనె మరిగినప్పుడు రెండు వందల అరవై, అంటే ఇంకా నాలుగు రెట్లు ఎక్కువ.
ఓకే. ఎక్కువ.
ఆ వేడిని కూడా తట్టుకోగలుగుతుంది. అలాంటి స్ట్రాంగ్ ఎనామిల్ మనం తీసుకునే ఆహారాల్లో యాసిడిక్ ఫుడ్స్ వల్ల, ఆమ్ల స్వభావం కలిగిన ఆహారాల వల్ల, ఆమ్ల స్వభావం ఉన్న ఆహారాలు అంటే cool drinks, ice creams, white sugar, అట్లాగే ఆల్కహాల్, ఇలాంటి కొన్ని సాఫ్ట్ డ్రింక్స్, చాక్లెట్స్, ఇవన్నీ వైట్ ప్రోడక్ట్స్ ఎక్కువ వైట్ షుగర్తో ఉంటాయి.
అవును.
అట్లాగే కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ ఇట్లాంటివి వేసినవన్నీ ముఖ్యంగా ఈ యాసిడిక్ ఆమ్లత్వం వల్ల వేడిని తట్టుకుంటున్నది, మట్టిని తట్టుకుంటున్నది, కానీ బ్యాక్టీరియాను కూడా తట్టుకోగలిగే స్ట్రాంగ్ ఎనామిల్ ఉంది.
అవును. అవును.
కానీ ఈ యాసిడ్స్ వల్ల డైరెక్ట్గా దంతాలపై నుండి ఎనామిల్ డ్యామేజ్ అయిపోతున్నది.
ఓకే.
అంత స్ట్రాంగ్ దంతానికి ఈ యాసిడిక్ ఫుడ్స్ ప్రమాదం. ఎనామిల్ పోవటం వల్ల దంతానికి హోల్ పడేది అందుకని అనమాట. ఎనామిల్ ఉన్నంతసేపు ఏం చేయదు, రక్షణ కవచం.
ఓకే.
మరి డాక్టర్ గారు, ఇప్పుడు మీరు చెప్పిన ఆహారాలు చూసుకుంటే కనుక కాఫీ, టీలు, కూల్ డ్రింక్లు వీటన్నిటికీ కూడా చెప్పడం తక్కువ. కానీ దంతాల దగ్గరకు వచ్చేసరికి చల్లని పదార్థాలు, ఇంకొకటి స్వీట్లు ఎక్కువ తినకూడదు. స్వీట్ అనేది అంత హాని చేస్తుందంటారా దంతాలకి?
స్వీట్కి చెడ్డ సూక్ష్మజీవులు బాగా పెరిగిపోతాయి. అదే తేనెకి చెడ్డ సూక్ష్మజీవులను చచ్చూరుకుంటాయి. పంచదార మనిషి తయారు చేసింది, అది తగిలితే చాలు చెడ్డ సూక్ష్మజీవులు ఎరువేస్తే చెట్టు పెరిగినట్టు బ్రహ్మాండంగా పెరుగుతాయి.
ఓకే, అందుకని త్వరగా పాడవుతాయి పళ్ళని,
అందుకే త్వరగా చెడిపోతాయి. ఎసిడిక్ ఫుడ్ కదా, ఆ కెమికల్స్తో ఆ హీట్కి గురి చేసిన పదార్థం, అందుకని డ్యామేజ్ అయిపోవటానికి రీజన్ అదనమాట.
అవును. ఇక చివరిగా డాక్టర్ గారు, దంత సంరక్షణ అనేది ఈ మధ్య కాలంలో మనం మాట్లాడుకుంటున్న టాపిక్. ఇప్పుడు మాకు పళ్ళు ఊడుతున్నాయి కానీ అమ్మమ్మల నాన్నమ్మల పళ్ళు ఇంకా స్ట్రాంగ్గానే ఉన్నాయి. వాళ్ళవి ఎందుకు అంత బాగుండేవి? ఈ మధ్యకాలంలో మరి ఇన్ని పేస్ట్లు వచ్చినా, ఇంత టెక్నాలజీతో ఉన్న పేస్ట్లు వచ్చినా కూడా మా దంతాలు ఎందుకు ఇలా పాడైపోతున్నాయి?
పేస్ట్లు అనేవి అనేక రకాల కెమికల్స్తో తయారు చేస్తారు, సహజ సిద్ధం కాదు అది.
అవును,
ఆ కెమికల్స్ అన్నీ ఎసిడిక్ నేచర్. ఎసిడిక్ నేచర్ అసలు పేస్ట్ వల్ల దంతాలకు రక్షణ కాదు, పేస్ట్ వల్ల దంతాలకు హాని.
హాని.
ఇంకొక వాస్తవం, టైటానియం డయాక్సైడ్ అనేది పేస్ట్లో కలుపుతారు. ఈ టైటానియం డయాక్సైడు మంచి సూక్ష్మజీవులన్నింటినీ చంపేస్తూ ఉంటుంది.
ఓకే.
మంచి తగ్గిపోయినాయి అంటే చెడ్డ ఈ హద్దు ఆపు ఉండదు అనమాట, కంట్రోల్ లేకుండా విభజన చెందిపోతాయి. ఇది ఒక రీజన్.
ఓకే.
అందుకని అసలు పేస్ట్లు వాడకపోతే బూడిద వాడినా, వేప పుల్ల వాడినా అందులో బ్యాక్టీరియాలని చంపి, చెడ్డ బ్యాక్టీరియాలను చంపేది అందులో ఉంది.
అవును.
దంతాలపైన క్లీన్ అవటానికి ఇందులో కెమికల్స్ ఏమి లేవు కదా, హాని కలిగించే ఎసిడిక్ నేచర్ ఏమి లేదు, క్షార స్వభావం ఉండేది బూడిద.
లేదు. అవును.
అందుకని చాలా మంచిది. ఉత్తరేని పుల్ల, గానుగ పుల్ల, తుమ్మ పుల్లతో పళ్ళు తోముకోవటం. ఇప్పుడు ఈ రోజుల్లో కూడా మీరు కావాలంటే తుమ్మ పుల్ల, నల్ల తుమ్మ పుల్ల లేకపోతే నల్ల తుమ్మ బెరడు తీసుకుని ఎండబెట్టేసి పౌడర్ చేసి ఆ పౌడర్తో పళ్ళు తోముకోండి, చిగుళ్ళు ఇన్ఫెక్షన్ బ్రహ్మాండంగా తగ్గుతుంది. సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ చెడ్డ సూక్ష్మజీవులు రెండు మూడు రోజులు తోమేసరికి చచ్చిపోతాయని కూడా ఉంది. నల్ల తుమ్మ పుల్లకి అంత బాగా బ్యాక్టీరియాలు చంపే గుణం ఉందన్నమాట.
గుణం ఉంటుంది. ఓకే.
మళ్ళీ పుడుతుంటాయి, అంత స్పీడ్గా పుడతాయి బ్యాక్టీరియాలు, ఎన్నో ఎక్కువ రోజులు బ్రతకవు కదమ్మా, పుడుతుంటే చస్తూ ఉంటాయి.
అవును.
అందుకని మళ్ళీ వాటిని పుట్టకుండా ఆపటానికి ఇది బాగా పనికొస్తుంది.
ఇక ఇవాళ డెంటిస్ట్ డే సందర్భంగా మనందరం కూడా దంతాన్ని ఆరోగ్యకరంగా ఉంచుకోవాలనుకుంటే కనుక కొన్ని సజెషన్స్ ఏమిస్తారు మీరు?
రోజు ఆహారాల్లో సగభాగం ఆహారం అన్నా ప్రకృతి ఇచ్చిన తింటే దంతాలు అసలు పోవు.
ఓకే.
పండ్లు, ఫైబర్ ఫ్రూట్స్, అన్ని రకాల పళ్ళు మీరు నమిలి తినండి, సాలడ్స్ అప్పుడప్పుడు తినండి, విత్తనాలు తినండి. వీటన్నిటి వల్ల ఏమవుతుంది, నములుతాం కాబట్టి నమిలేసరికి పళ్ళ సందుల్లో పేరుకునే బ్యాడ్ బ్యాక్టీరియాలు కూడా క్లీన్ అవుతుంటాయి.
అందుకని లాలాజలం బాగా వస్తుంది నమిలేసరికి.
ఓకే.
లాలాజలం ఎంత బాగా వస్తే ఈ లాలాజలము చెడ్డ సూక్ష్మజీవులు పెంచకుండా చెడుని చంపేసే మెకానిజం ఇక్కడ ఉంది, పేస్ట్లో కాదు.
ఉంది.
లాలాజలం ఉన్నది. ఈ లాలాజలం ఊరేది పచ్చివాటికి. లాలాజలం ఎంత ఊరితే దంత సంరక్షణ అంత బాగుంటుంది.
అంత బాగుంటుంది.
కానీ నోట్లో anti fungal, anti bacterial, antiviral అన్నిటితో పాటు యాంటీ చెడ్డ సూక్ష్మజీవులు లాలాజలం.
ఓకే.
అందుకని బాగా ఇట్లాంటి ఫుడ్ సగభాగం పైన తినండి. కుదిరితే రోజుకొక్కసారన్నా ఒరిజినల్ క్వాలిటీ తేనె, అసలు వేడి చేయనిది, కలర్స్ ఫ్లేవర్స్ కలపని ప్యూర్ తేనె, అట్లాంటి దాన్ని బ్రష్ చేసుకుంటే బ్యాక్టీరియాలు బాగా చచ్చిపోతాయి, చెడ్డ బ్యాక్టీరియాలు ముఖ్యంగా.
ఓకే.
మంచి బ్యాక్టీరియాలకి తేనె భలే ఉపయోగపడుతుంది అనమాట. పడుకునేటప్పుడు తేనె బ్రషింగ్, ఇప్పుడు మనం వాడుతుంటాం కదా బాషా హనీ అని, వేడి చేయండి, కలర్ ఫ్లేవర్ ప్రిజర్వేటివ్స్ చేయండి.
అవును,
అలాంటి తేనె అయితే డైరెక్ట్గా గుడ్ బ్యాక్టీరియాలు పెంచి చెడ్డ వాటిని చంపేసే మెకానిజం సైంటిఫిక్గా రుజువైన విషయాలు ఇవన్నీ.
తగ్గించేస్తుంది.
పడుకునేటప్పుడు తేనె బ్రషింగ్ బెస్ట్.
ఓకే.
ఒక్క స్పూను రెండు స్పూన్లు తేనెతో బ్రషింగ్ బెస్ట్గా ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే.
ఉదయం పూట ఇందాకన్నట్టు పుల్లలు ఇట్లాంటివి వాడుకోవటం మంచిదన్నమాట.
పుల్లలు. అవును. ఓకే.